బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న సాక్షి బెహన్ ద్వారా ఆత్మశుద్ధి అయినప్పుడే ఆత్మదీక్ష అనేది చేపట్టాలి అనేటువంటి టాపిక్ గురించి కొంచెం తెలుసుకున్నాము. అయితే ఆత్మశుద్ధి అయిన వెంటనే మన సంబంధాలు ఎందుకు తెగిపోతూ ఉంటాయి? అసలు ఎందుకు ఆత్మదీక్ష అంటే ఏమిటి? మీరు శుద్ధీకరణాన్ని పొందినప్పుడు కేవలం మనశ్శాస్త్రీయంగా అవుతుందా? సామాజిక కారణాలు కాదు ఇక్కడ. ఎందుకంటే సృష్టి సూక్ష్మ నియమాలతోటి తయారైంది. అదే ఇప్పుడు నేను చెప్పబోయేది. ఫస్ట్ హై లెవెల్లో చెప్తాను, కొంచెం బేసిక్ లెవెల్లో కూడా తర్వాత చెప్తాను అంటున్నారు సాక్షిబెన్. హై లెవెల్లో మొదట, ఎందుకంటే మీరు శ్రద్ధగా విని అర్థం చేసుకోలేకపోతే అనేక రకాలుగా డౌట్స్ అనేది వస్తూ ఉంటాయి, చింతన చేయలేదు. అనేక విచారసాగర్ మతనం మీ లోపల కూడా నడవాలి కదా. కాబట్టి దీని సూక్ష్మ నియమాలతో కూడా విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుందాము. మొదటిది వ్యక్తితోటి సంబంధం అంటే ఏంటంటే వ్యక్తి నుంచి కాదు, ఇక్కడ శ్రద్ధగా అర్థం చేసుకోండి. సంబంధాలు ఆత్మపరంగా ఉండాలి. ఆత్మ కాదు, ఎవరి ఆత్మలు, ఎందుకు ఈ యొక్క సంబంధాలు నిర్వర్తించాలి అని అంటే ఆత్మస్థాయిలోకి చేరుకున్న వాళ్లకు అందరూ సమానంగానే ఉంటుంది. ఎవరు గొప్ప, ఎవరు తక్కువ, ఎవరు నా వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు అన్న మాట ఉండనే ఉండదు. ఆత్మ అనేది ఎవరు ఆలోచిస్తారు అంటే ఆధ్యాత్మికంగా కొద్దో గొప్ప జ్ఞానం ఉండి ఎదుగుదల పొందిన వాళ్ళు. లేకపోతే నేను భార్యను, నేను భర్తని, ఇలాగ కుమారుడివి నువ్వు, అమ్మవి నేను, ఇలాగా ఉపయోగ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ సంబంధాలే. ఆత్మశుద్ధి అయిన వా అయిన వెంటనే మరి ఇవన్నీ కూడా మార్పులు కొద్ది కొద్దిగా దృక్పథంగా లోపల లోపల, భలే బాహ్యంగా చెప్పకూడదు, అంతరంగికంగా అందరూ ఆత్మస్వరూపులే, పరమాత్మను పిల్లలే అనేటువంటి భావన అనేది రావాలి. ఇక్కడ భర్త, భార్య, కుమారుడు, అమ్మ ఇవన్నీ కూడా పాత్రలు అన్నమాట. మనం ఈ డ్రామాలో జగన్నాటక రంగంలో పాత్రలు అభినయిస్తూ ఉన్నాము. ఇవి ఉండొచ్చు, పడిపోను వచ్చు. అంటే ఈరోజు ఇప్పుడు ఉంటాయి, కొద్ది రోజులు అయిన తర్వాత వీళ్ళు చనిపోతారు, వెళ్ళిపోతూ ఉంటారు. మరి సంబంధము అంటే ఏంటి? ఆత్మికంగా ఉండాలి. ఎప్పుడైతే చెప్తారు నీవు పూర్వంలాగా లేవు అని అంటారు. ఎవరైనా తెలిసిన వాళ్ళు పది సంవత్సరాల తర్వాత కలుసుకున్నప్పుడు స్నేహితులైనా బంధువులైనా చాలా మారిపోయావే, నువ్వు పది సంవత్సరాల క్రితం ఉన్నట్లు లేవే అంటారు. మార్పు సహజం కదా.
మరి ఎందుకు లేను అంటే వాళ్లకు బాహ్యంగా చూ కొంత మార్పు కనిపిస్తుంది. బాహ్యమైన మార్పు ఎప్పుడు వస్తుంది అంటే లోపల ఇన్నర్గా మార్పు వచ్చినప్పుడే. అలాగే మనం మన జీవితాన్ని మార్చుకోవాలి. చాలా మంది జీవితంలో చెప్తూ ఉంటారు. ఎందుకని అంటే వాళ్ళ యొక్క భావాలు ఒక రకంగా ఉంటూ ఉంటాయి. మీలో కూడా ఆ లోపల నుంచి పరివర్తన బయటికి కూడా కనపడాలి. మరి ముందు ఏమని అనుకుంటూ ఉంటారో ప్రత్యక్షంగా చేయకపోతే ఇప్పుడు ఇక్కడ లోపల జ్ఞానం ఎంతకాలం నుంచి నడుస్తూ ఉంది. మనం ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొన్నా కూడా మా ప్రవర్తనలోనూ చాలా మార్పులు అందరికీ కనపడుతూ ఉంటూ ఉంటాయి. ఎందుకు అంటే ప్రజెంట్ టెన్షన్లో ప్రజెంట్ టెన్స్లో కూడా జ్ఞానంలో ఉన్నప్పుడు జ్ఞానం మనకి నడవడికను, దృష్టికోణాన్ని, సంభాషణని, వాక్కుని, కర్మల్ని, సంస్కారాల్ని అన్నిటినీ కూడా పరివర్తన చేస్తూ ఉంటుంది. మీరు ఇవన్నీ కూడా అమలు చేస్తే మీరు కూడా అలాగే ఉంటుంది. అయితే భయపడవద్దు. మా నేను మారితే ప్రపంచంలో వాళ్ళు ఏమంటారో, బజారోళ్ళు ఏమంటారో, ఇంట్లో వాళ్ళు ఏమంటారో, దగ్గర సంబంధీకులు ఏమంటారో అనే భావన ఉంటుంది. ఇది నెమ్మది నెమ్మదిగా కూడా కుదుట పడాలి. మరి అదే నేను మీకు చెప్తూ ఉన్నాను. పూర్వంలాగా మీరు లేరు అని అంటే చైతన్యంలో మార్పు ఉంటుంది కదా. మొదట ఒక రోలు పాత్రని ప్లే చేసి ఉంటారు. చూడండి, జాబ్ చేస్తున్నారు అనుకోండి, అక్కడ సంబంధాలు వాళ్ళతోటి వేరుగా ఉంటూ ఉంటాయి. మళ్ళా వివాహమైన తర్వాత సంబంధాలు వేరు ఉంటాయి. చిన్నప్పుడు ఫ్రెండ్స్ సర్కిల్లో వ్యవహారము పద్ధతులు వేరువేరుగా ఉంటూ ఉంటాయి. కొంచెం మార్పు అనేది వస్తూనే ఉంటుంది. అది ప్రజలు చెప్తూనే ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఆత్మ జాగృతి అనేది చైతన్యంలోకి వచ్చినప్పుడు తత్వంలో, చైతన్య దృష్టిలో కూడా ఆ స్థాయిలో మనం పనిచేయటం మొదలు పెడుతూ ఉంటాం. కాబట్టి ఆత్మశుద్ధి అయిన వెంటనే శక్తి మరి సౌదా మూసివేయబడుతూ ఉంటుంది. ఇప్పుడు మరి ఆ శక్తి ఆదాన ప్రదానం అవుతుంది. వైబ్రేషన్లు మీరు కోరుకున్న విధంగా మార్పు వస్తూనే ఉంటూ ఉంటాయి. అంటే ఎక్స్చేంజ్ ఆఫర్ నడుస్తూ ఉంటుంది. నేను చాలా అద్భుతమైనటువంటి షార్ట్ అంటే ఒకరోజు చెప్తూ ఉంటాను దీని గురించి అంటున్నారు. చూడండి, ఆరా మీద చాలా అందమైనగా తీసుకొని వస్తూ ఉన్నాము. కొత్త విషయం, ఆరా అంటే ఏంది, ఎలో ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ అని చెప్తూ ఉంటారు. చాలామంది ఈ విషయాన్ని వినరు, అర్థము కాదు వాళ్ళు. నేను శక్తి స్థాయిలో అంటే ఎనర్జీ లెవెల్లో చెప్తే దాన్ని అర్థం చేసుకోవటం కష్టమవుతుంది. ఇక్కడ ఏంటంటే శక్తి అనేది ఇచ్చిపుచ్చుకోవటం మీద నడుస్తూ ఉంటుంది. సంబంధం అనేది కూడా వైబ్రేషన్ బట్టి శక్తి ఇచ్చిపుచ్చుకోవటం జరుగుతుంది. మరి ఈ వైబ్రేషన్లు ఎలా ఉంటాయి? వారి పట్ల వాస్తవానికి ఉన్నటువంటి శక్తి ఎలా ఉంటుంది? మీలో భావాన్ని బట్టి భావనలు మారిపోతూ ఉంటాయి. భావ అక్కడ ఎక్కడికి పోయినా ఏ విధంగా ఉన్నా అక్కడ ఉన్న వాతావరణం అనుసారంగా శక్తి అనేది ఎక్స్చేంజ్ అయిపోతూనే ఉంటుంది. ఎవరైనా మీకు గౌరవం ఇచ్చారనుకోండి, లేకపోతే మీ బలహీనతలతోటి మరి మాట్లాడి పట్టుకున్నారే అనుకోండి, అప్పుడు ఎవరైనా మీ అవసరం కొద్దీ మరి పొగిడారే అనుకోండి, వాళ్ళ అవసరం కొద్దీ శుద్ధమైన ఆత్మ ఎవరి నుంచి శక్తి లాగదు. మరి నెగిటివ్ ఆత్మలైతే మన శక్తిని కూడా లాగుతారు. ఎవరికి మన శక్తిని కూడా ఇవ్వము. ఇది చూసి పాత సంబంధాలు సహజంగానే మారిపోతూ ఉంటాయి. మనం ఆరా వేసుకుంటూ ఉంటాం కదా, అలా అన్నమాట. అందుకని అన్ని చోట్ల కూడా మన సంబంధ బాంధవ్యాలు కట్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే బయట వాళ్ళలాగా మనం వ్యవహరించను లేవు, వాళ్ళలాగా మనము జీవించను లేము. చాలా గౌరవంగా ఉన్న చోట మీరు ఎవరి బలహీనతలతోటి కూడా జమ కావద్దు, అంటే వాళ్ళ వైపు మీరు లొంగిపోవద్దు. ఎవరి అవసరం అయ్యారో మీరు ఇప్పుడు మీకు ఆ శక్తి లాగటం అనేది ఉండదు, శక్తి ఇవ్వటం లేదు కూడా. అంటే మొదట మీరు ఎవరి బలహీనతలకు అయ్యారో ఇప్పుడు వాళ్ళను ఎంటర్టైన్ చేయటం కూడా ఏమీ లేదు. మీరు మీకు అవసరం కొద్దీ కూడా మరి వాళ్ళు మిమ్మల్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. మీరు ఆరాని సీల్ చేసుకుంటే ఎక్స్చేంజ్ అనేది కానే కాదు. వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, నా కోసం ఇది అంత ఇంపార్టెంట్ కాదు, మీరు ఇలా చేసి చూసి చూసిన వెంటనే మరి సహజంగానే మారిపోతూ ఉంటారు అనుకుంటూ ఉంటారు. ఎవరికి మీరు మీ శక్తి ఇవ్వటం లేదు. కాబట్టి అసహజత్వమే ఏమిటంటే మీరు శక్తి పవర్ ఎక్స్చేంజ్ని క్లోజ్ చేసుకోండి, అంటే ఆరా క్లోజ్ చేసుకుంటారు, అది నిలబడుతుందన్నమాట. ఇంకా మూడోది ఏమిటంటే ఆత్మశుద్ధి. అంటే ఇక్కడ నెమ్మది నెమ్మదిగా చైతన్య అవగాహన అనేది అవుతుంది. అచైతన్య అవగాహనలు ఏమిటి, దీన్ని మనం చాలా బాగా తెలుసుకుందాం, అర్థం చేసుకోండి. ప్రతి సంబంధంలో ఒక అవగాహన అనేది ఉండాలి. ఏదైనా సరే ఇప్పుడు చూడండి, కొంతమంది తల్లిని ఇష్టపడతారు, అమ్మ కూతురు అంటారు, కొంతమంది తండ్రి కొడుకు అంటూ ఉంటారు. సంబంధాలు, భార్యాభర్తల సంబంధము, ఇవన్నీ కూడా లౌకికంలో తప్పవు కదా. ఈ సంబంధాలు కూడా చెప్పుకుంటూనే ఉంటూ ఉంటాం. ఏదైనా కూడా సంబంధము నిస్వార్థ ప్రేమగా ఉండాలి. కాబట్టి అప్పుడు శుద్ధమైనటువంటి ఆత్మ అయితే వీటన్నిటిని అర్థం చేసుకుంటూ ఉంటుంది.
పోట్లాటలు కలహక్లేశాలు లేకుండా సైలెంట్గా ఉండేవాళ్ళు ఉంటూ ఉంటారు. జీవితంలో ఇంటర్ఫేర్ అనేది కొంత అవుతూ ఉంటారు. చాలా దగ్గర సంబంధము అంటే అమ్మ కూతురు, మరి తండ్రి కొడుకులు, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఏదైతే నేను మీకు జీవితంలో చెప్తూ ఉన్నానో అవన్నీ కూడా మీకు కూడా అనుభవమే కదా అంటూ ఉన్నారు సాక్షిబెన్. అయితే మరి ఈ యొక్క సంబంధ బాంధవ్యాలు లౌకికం నుండి అలౌకికంలోకి మార్చుకోవటం, దేహాభిమానం నుండి ఆత్మిక స్థితి ఆత్మిక స్వరూపంలోకి మార్చుకోవటం అనేది మీ యొక్క నియంత్రణ మీదే ఆధారపడి ఉంటుంది. మీరు చూడండి, ఆలోచించండి, ఇంట్లో ఎంతమందితోటి మీరు కనెక్షన్ అయి ఉంటారు, ఎన్ని ఎందరితోటి సంబంధం ఉంటూ ఉంటుంది, అవన్నీ కూడా మీరు కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎందుకు అనంటే ఎప్పుడు గోల్ గోల్స్ పెట్టుకోవాలి, ఒక లక్ష్యం పెట్టుకోవాలి. మరి పిల్లల గురించి కూడా మనము ఎంతవరకు ఉద్దేశించి చెప్పాలో అంతవరకే, అది అసహజంగానే వస్తూ వెళ్తూ ఉండాలి. మన్ ముఠావ్ అంటే ముడుచుకుపోవటం, అట్లాగా మాట మాట పెరిగితే మనస్పర్ధలు వస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా సంబంధం తెగిపోతూ ఉంటుంది. అందుకనే స్పిరిచువల్ లెవెల్లో నేను చెప్తూ ఉన్నాను. నేను భౌతిక లెవెల్లో అయితే మనం ఉండకూడదు, ఎందుకంటే మన ఊర్జా వేరు, మన యొక్క లక్ష్యం వేరు. ఊర్జా మారితే మరి సంబంధం మారింది, మారితే అది ఊర్జా మారుతుంది. కాబట్టి తెంచి ముడిపెట్టాలి లౌకికంలో అంటారు. పూర్తిగా ఇన్వాల్వ్ కాకూడదు. మీరు మారితే వాళ్ళు మారుతారు, చూపులకి కాదు. ఆత్మశుద్ధం అయ్యే కొద్దీ కూడా మీ యొక్క మార్పులు జ్ఞాన మార్గంలో కూడా మీకు స్పిరిచువల్ లెవెల్లో అర్థమవుతూ ఉంటూ ఉంటాయి. కాబట్టి పరం శుద్ధ భక్తితోటి కనెక్ట్ అయిపోతే ఆత్మశుద్ధి అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అప్పుడు పరమ జ్ఞానం, దివ్య జ్ఞానం అనేది అర్థమవుతూ ఉంటుంది. ఇక చాలా నెగిటివిటీ ఏదైతే ఉందో అవి కూడా తొలగిపోతూ ఉంటాయి. మరి మనసు ఉన్న కారణం చిత్తంలో, మనసు చిత్తంలో ఈ నెగిటివిటీ ఉన్నదనుకోండి, అది ఆత్మ పైన పడకుండా మరి లేయర్స్ అయితే ఉంటూ ఉంటాయి. కారణ శరీరం, సూక్ష్మ శరీరంలో కూడా నెగిటివ్ రికార్డింగ్ ఉన్న కారణం వల్ల ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఆత్మ పైన అనేక మరి లేయర్స్ ఉన్న కారణం వల్లే ఒరిజినల్ శక్తి ఏంటో, ఒరిజినల్ పవర్ ఏంటో ఎవరికి తెలియకుండా ఉంది. ఇది దాగబడే ఉన్నది. ఇప్పుడు ఆత్మ శుద్ధమయ్యే కొద్దీ అసత్యమేదో సత్యమేదో అంతా తెలుస్తూ ఉంటుంది. నకిలీ నవ్వేంటో కూడా తెలిసిపోతుంది. అన్నీ కూడా భావనాత్మక అభినయం కూడా ఖతమవుతుంది. మీకు చాలా టైము జీవితంలో ఈ జ్ఞానములో కూడా నడుస్తున్న కొద్దీ మీకు అర్థమవుతుంది. జ్ఞానం పొందాలి. ఎప్పటి వరకు అయితే మీరు జోడించబడదో అప్పటి వరకు కూడా ప్రతి ఒక్కటి మీరు చూసుకుంటూనే ఉండాలి. ఎప్పుడైతే చిన్నగా ఉన్నారో సర్కిల్ లోపల ఉంటూ ఉంటారు, ఫ్రెండ్ సర్కిల్లో ఉంటూ ఉంటారు. అప్పటి విషయం వేరు. కొంచెం పెద్ద అయ్యేటప్పటికీ మరి పరిస్థితి కొంచెం మెచ్యూరిటీ వస్తుంది. అలాగే గ్రూప్లో ఉంటూ ఉంటారు. అయితే అందరూ ఒక రకంగా ఉంటారు. ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవాళ్ళు, పాజిటివ్గా ఉండేవాళ్ళు వేరే విధంగా ఉంటారు. చెప్తారు కదా, మరి ఏ గూటి చిలక ఆ గూటికి చేరుతుంది అంటే ఎవరు ఫ్రెండ్స్ వాళ్ళకే జరుగుతూ ఉంటూ ఉంటారు. ఎందుకంటే అసత్యాన్ని సహించలేము. కొంత నాటకీయత అనేది కూడా మనకి ఇష్టం ఉండదు. వాళ్ళకు మనం దూరంగానే ఉంటూ ఉంటాము. మరి నవ్వు వచ్చింది అనుకోండి, అదేంటి నవ్వుతాము, కానీ అదేంటి భ్రమ, సాధారణ నవ్వా, పైకి ఊరికే నవ్వుతూ ఉన్నారా, లోపల నుంచి వస్తుందా అనేది ఆలోచన భావనాత్మక లెవెల్లో మనం చూస్తూ ఉండాలి. కేవలం యాక్షన్లో కాదు. జీవితంలో నేను ఎన్నో ఇట్లాంటివి కూడా చూశాను అంటూ ఉన్నారు సాక్షి వేణు. మీ యొక్క ఊర్జా లెవెల్లో మీరు పనిచేస్తూ ఉండండి. మీరు ఎప్పటికీ కూడా భయపడద్దు, దేనికి భయపడద్దు. మనం మన అఫీషియల్ లెవెల్లో ఉంటే పోగొట్టుకుంటామేమో, వస్తువులు పోగొట్టుకుంటాం, సంబంధాలను పోగొట్టుకుంటాము అని అనుకుంటూ ఉంటారు కొంతమందికి విశేషమైన, అందుకే సంతోషము అనేది ఉండదు. కాబట్టి ఆత్మశుద్ధీకరణ ఎప్పుడైతే మీ లోపల నుంచి అవుతూ ఉంటుందో పరివర్తన అనేది జరుగుతూ ఉంటుంది. ఇది సత్యము. ప్రతి ఒక్క సంబంధము సహించేది కాదు, మీరు వదిలిపెట్టాలి. భ్రమ అనే నుండి రక్షించుకోండి, దూరం కండి. ఇదే మీరు మరి తెంచేసుకోవాల్సింది కొన్ని ఉంటాయి, కొంత నిభాయించేది కొన్ని ఉంటాయి. ఇంకోటి ఏంటి అంటే కర్మ కూడా మరి మిమ్మల్ని ఒకసారి పడేస్తూనే ఉంటూ ఉంటుంది. చూడండి, ఆత్మ లోపల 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 శుద్ధి అవుతున్న కొద్దీ ఆ కర్మలు పైన కిందకు అనేది కాదు. బాహ్యంగా ఒకటి లో లోపలగా ఒకటి ఉండదు. కర్ణ కహన కథన కథని ఏ కోతి అంటారు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా ఉండదు. ఎప్పుడు ఆత్మశుద్ధి అయినప్పుడు, శుద్ధీకరణ అయినప్పుడు. కాబట్టి ఇది మరి ఒక సంకేతము. మీరు ఆత్మ ఎప్పుడైతే పరమాత్మతోటి కనెక్ట్ అయ్యి ఆత్మస్వరూపంలో ఉంటూ ఉంటారు. అప్పుడు సాధారణ నుండి కూడా కర్మ బంధన పూర్తి అనేది అవుతూ ఉంటుంది. చాలా సంబంధాలు ఖతమవుతూ ఉంటాయి. మరి కర్మ రుణం కూడా కొన్ని ఉంటాయి. అనేక జన్మల నుంచి రుణాలున్నా వాటిని కూడా సమాప్తం దించేసుకోవాలి. ఈ జన్మలో అనేక సంబంధాలు కూడా మీకు ఉంటాయి. మరి అర్థం చేసుకోండి, ఆత్మ శుద్ధం అవుతూ ఉంటుంది, కర్మ పూర్ణమవుతూ ఉంటుంది, రుణం సమాప్తం అవుతూ ఉంటుంది, సంబంధం స్వతహానే డీలా అవుతూ ఉంటుంది. కర్మ నుండి కనెక్ట్ అవుతూ ఉండాలి జ్ఞానంతో. మరి మహత్వపూర్ణమైన విషయం ఏమిటి అంటే, కర్మతోటి కనెక్ట్ అయినప్పుడు జీవితంలో జ్ఞానాన్ని ధారణ చేయటం ఎంతో అవసరము. ఎందుకంటే జ్ఞానము ఎలా ఏం చెయ్యాలి, ఎలాంటి కర్మలు చెయ్యాలి, ఎలాంటి చేయకూడదని మనకు చెప్తూ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కటి జ్ఞానమే ఆధారంగా మనము జీవించాలి అని చెప్తూ ఉన్నారు. పరం శాంతి ఆత్మశుద్ధీకరణ మనము చేసుకున్నప్పుడు ఏ విధంగా మన జీవితంలో మరి వృద్ధి పొందుతాము, ఆధ్యాత్మికంగా ఎదుగుదల అవుతుందో మరి ఇంకా తెలుసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu channel subscribe చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ తెలుగులో అనువదించే ట్రాన్స్లేషన్ చేయించినటువంటి వీడియోలు మీకు లభ్యమవుతాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూసిన టాపిక్ అనుసారంగా కూడా ఉన్నాయి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.